Telangana బ్రతుకంతా బతుకమ్మ అంటూ వలసలు, పోరాటాలు, అస్తిత్వం, చైతన్యం, త్యాగం మన Telangana. కానీ ఇప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలలో పురోగతి మన Telangana. ఇల్లిడిచిన యాళ్ళ పొక్కిలి పొడిచిన వాకిలి గునుకరాళ్ళ చేళ్ళు గరిక మొలిచే గుండె పగిలిన దాహానికి. ఇల్లిడిచిన యాళ్ళ పొక్కిలి పొడిచిన వాకిలి గునుకరాళ్ళు గరిక మొలిచే గుండె పగిలిన దాహానికి. దిక్కులేని దీనత్వమే చుట్టుపక్కల యాడ చూసినా ఒక్కటే ఘోష బ్రతుకుదెరువు. దిక్కులేని దీనత్వమే చుట్టుపక్కల యాడ చూసినా ఒక్కటే బ్రతుకుదెరువు. పొట్టబట్ట మోసుకొని బతుకుదెరువు బట్టిరి పల్లె ముఖం చూస్తూ కన్నీళ్లతో. ఇల్లిడిసిన యాళ్ళ చుట్టుపక్కల మనోళ్ళు మట్టిలో దాచిన జ్ఞాపకాలు మనం ఎప్పటికీ మరవనోళ్ళు. కలగన్న ఆశలు కన్నీళ్ళ యాదికొస్తే గప్పున రాళ్ళే వెచ్చని కన్నీళ్ళు. Thank you.